గట్టిగా.
ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మున్సిపాలిటీ టౌన్లో చరిత్ర కలిగిన ఇబ్రహీంపట్నం చెరువు ఇది నవాబ్ల కాలం నుండి ఉన్నది. నా పేరు జలమోహన్ రవీందర్, ఇబ్రహీంపట్నం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఇక్కడ గత కొద్ది రోజులుగా చించర్లో వేసేవాళ్ళు అది తీసుకొచ్చి కాస్త ఇప్పుడు ఇబ్రహీంపట్నం చెరువులో మత్స్యకారులు ఒక ఐదు వందల మంది కుటుంబాలు ఈ చెరువుపై ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి ఈ మత్స్య సంపదను చంపడానికి కుట్రగా పన్నినటువంటి ఎవరు ఈ కారణం, దీనికి కారణం ఎవరో కారకులు, దీంట్లో విషపూరితమైనటువంటి సంబంధిత విషానికి సంబంధించిన మెడికల్కి సంబంధించినటువంటి ఈ యొక్క వ్యర్థాలు తీసుకొచ్చి చెరువులో వేస్తే జంతువులు, పక్షులు, ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు చుట్టుపక్కల గ్రామాలకు జంతువులకు కానీ వాటికి కానీ పక్షులకు కానీ జీవనాధారమైనటువంటి చెరువు ఇది. ఈ చెరువులో విషాలు వేస్తే ఈ చెరువు నీళ్లు తాగినటువంటి పశువులు కానీ పక్షులు కానీ జంతు జలాలు కానీ చనిపోతాయి. కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అసలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉందా? ఉంటే ఇంత కబ్జా అవుతున్నప్పుడు ఇలాంటి వ్యర్థాలు తీసుకొచ్చి ఇక్కడ సంబంధం లేని ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధం లేని ఇది చేస్తున్నప్పుడు మున్సిపాలిటీ కానీ అధికారులు కానీ ఇది ఎక్కడ అంటే కూతవేటి ఇబ్రహీంపట్నం మెయిన్ రోడ్డు మీద కళ్ళకు కనిపించే విధంగా ప్రతి అధికారి చూసుకుంటూ పోతాడు. అసలు ఇరిగేషన్ వాళ్ళు డ్యూటీ చేస్తున్నారా? హైడ్రా ప్రభుత్వం హైడ్రా తీసుకొచ్చింది. ఈ హైడ్రా వాళ్ళు మరి దీని మీద ఎలాంటి స్పందన ఉంది? ఏం చేస్తున్నారు? ఈ చెరువుని కబ్జా చేయడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నుండి ఏమన్నా పర్మిషన్ ఉందా వాళ్ళకి? ఇంతింత కబ్జా చేయాలని గతంలో ఉన్నోడు చిన్న చెరువు కబ్జా చేసిండు, ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా దీని మీద ఏమన్నా గురి పెట్టిరా అనే అనుమానం మా మత్స్యకారులకు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోకపోతే ఇది ప్రభుత్వమే చేయిస్తున్నట్టుగా ప్రజల్లోకి తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ద్వారా ఆందోళన దిగి ఈ చెరువును కాపాడుకుంటామని తమరి ద్వారా అధికారులకు కానీ మిగతా వారికి అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం. ఇది చరిత్ర కలిగిన చెరువు, నాలుగు వందల సంవత్సరాల కింద నవాబులు దొరికించిన చెరువు. ఈ చెరువుపై జీవనం సాగిస్తున్న ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. కాబట్టి దీంట్లో ఎట్లాంటి ఇలా దుర్మార్గమైనటువంటి చర్యలకు దిగినటువంటి ఎవరిని క్షమించొద్దు, వాటి మీద కరి కఠిన చర్యలు తీసుకోవాలి. మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారిని మేము ఒకటే కోరుతున్నాం, ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఉంటది కాబట్టి ఈ విధానాన్ని ఎంబడే తక్షణమే ఈ చెరువుని క్లీన్ చేయించి ఇరిగేషన్ వాళ్ళకి మంచి సూచనలు ఇచ్చి వాళ్ళు పనిచేయాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క పద్ధతిని మార్చకపోతే మొత్తం ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో.
అంటే చేపల సంపద ఎట్లుంది ఇప్పుడు? చేపలు చనిపోయే ప్రమాదం ఉందా ఎట్లా?
ఇప్పుడు మేము ఇక్కడ మత్స్యకారులకు ఒక ఐదు లక్షల చేపలు గవర్నమెంట్ నుండే ఇచ్చారు. మరి వాటి మీద జీవనం సాగిస్తున్నప్పుడు ఈ వ్యర్థాలు వేస్తే చేపలు బతకకుండా చనిపోయి విషపూరితమైనటువంటి ఆ చేపలు పట్టుకపోయి మేము ప్రజలకు అమ్మితే ఈ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక ఐదారు కాన్స్టిట్యున్సీల మంది వచ్చి కొనుక్కోపోతారు. ప్రజలకు నష్టం జరిగే విధంగా మా- ప్రజల యొక్క మాన పాన దానాలతో ఆడుకుంటున్నటువంటి ఈ చర్యని ఎంబడే ఈ యొక్క విష పూరితమైనటువంటి హాస్పిటల్ వ్యర్థాలను కానీ మిగతా ఫ్యాక్టరీల ద్వారా వస్తున్నాయా, లేకపోతే కావాల్సుకునే ఏదైనా కుట్ర జరుగుతుందా, ఎంబడే దీని మీద చర్య తీసుకోవాలని తమరి ద్వారా కలెక్టర్ గారిని, సంబంధిత ఆఫీసర్లని కోరుతున్నాం.
అంటే మీరు ము- మీరు మున్సిపల్ వాళ్ళకి ఏమైనా ఇన్ఫార్మ్ చేసిర్రా ఇట్లా శానిటేషన్ డిపార్ట్మెంట్?
చేయలేదు. ఈ రోజే ఈరోజు సెలవు ఉన్నది కాబట్టి చేయలేదు.
నిన్న నైట్ నిన్న నైట్ ప్రెస్.